అమర్నాథ్ యాత్ర ముగిసిన అనంతరం జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఎన్నికలకు సిద్ధం కావాలని ఆ రాష్ట్ర భాజపా నేతలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశించినట్లుగా సమాచారం. అమర్నాథ్ యాత్ర ఆగస్టు పంతొమ్మిదిన ముగియనుంది. జమ్మూ కాశ్మీర్లో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలు ఉండగా అన్నింటా భాజపా ఒంటరిగానే పోటీ చేయనుందని పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రకటించినట్లుగా పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో జమ్మూ కాశ్మీర్ శాసనసభను రద్దు చేశారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి ఆ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. తాజాగా అధిష్టానంతో జరిగిన సమావేశానికి జమ్మూ కాశ్మీర్ భాజపా అధ్యక్షుడు రవీందర్ రైనా, పార్టీ ఎంపీలు జితేంద్ర సింగ్, జుగల్ కిషోర్ శర్మ, ఇతర అగ్రనేతలు హాజరయ్యారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు భాజపా తమ ముఖ్యమంత్రి అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. త్వరలో పార్టీలోని ముఖ్య నేతలు రాష్ట్రంలో నిర్వహించే ప్రచార కార్యక్రమాల్లో పాల్గొననున్నారని సమాచారం.